హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత, ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి 30 పొట్టేళ్ళు అయితే ఇక్కడ మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 30 పొట్టేళ్ళు ఏజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి ఏజ్ అనేది ఇక్కడ చెప్పలేదు. నాకు తెలిసి 6 months 7 months brother, 6 నెలలు 7 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ అయితే మన బ్రదర్ చెప్పున్నాడు. ఇక్కడ మనకి 35 కిలోల నుంచి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్పున్నాడు. కానీ నాకు తెలిసి ఇవి మనకి 35 నుంచి 40 కిలోలు అనేది ఒక కొన్ని పిల్లలు మాత్రమే వస్తాయి, 40 కిలోలు అనేది రావు ఇక్కడ. మ్యాక్సిమం 30 నుంచి 35 కిలోలు అనేది వస్తాయి. యావరేజ్ మీద చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, ఇక్కడ మనకి లైవ్ వెయిట్ అన్న చెప్పాడు. అన్న చెప్పిన లైవ్ వెయిట్ అయితే నాకు కనిపించలేదు. 30 నుంచి 35 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉండొచ్చు. కానీ మన అన్న వాళ్ళు అయితే 35 నుంచి 40 కిలోల వరకు ఉంటాయని చెప్పున్నాడు. నా సరే, లైవ్ వెయిట్ ఎంతైనా అన్న వాళ్ళు చెప్పింది నేను చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. ఓకేనా? ఇవి మనకి జతలో పరంగా కాకుండా లైవ్ వెయిట్తో అమ్ముతాను అంటున్నాడు మన అన్న. కేజీ మనకి 430 రూపాయలుగా చెప్తున్నాడు. అన్న చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, వరదాయిపాలెం మండలం, సంత వేలూరు విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి ఇంకోసారి అడ్రస్ చెప్తాను. ఇది తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, వరదాయిపాలెం మండలం, సంత వేలూరు విలేజ్లో అయితే మనకి ఈ పొట్టేలు ఉంది. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి ఆ పొట్టేళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పొట్టేలైనా గొర్రెలైనా ఏమైనా సరే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు కింద అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్ అయితే ఆ విలేజ్, ఫామ్ దగ్గరికి అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.